ఒక సిస్టర్ అడిగారండి, కటోరీ బ్లౌజ్ని ఎందుకు వాడతారక్క, అసలు దానివల్ల ఉపయోగం ఏంటనేది. అయితే కొన్ని ఏరియాలో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క బ్లౌజ్ అనేది వాళ్ళకి ఇష్టంగా ఉంటుందండి. మన ఏరియాలో అయితే క్రాస్ కటింగ్ బ్లౌజు లేదంటే princess cut, mostly cross cutting బ్లౌజే ఉంటుంది తప్ప ఇంకే బ్లౌజు ఉండదు. అయితే అదేవిధంగా వీళ్ళు మొత్తం కూడా నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కూడా ముంబై అక్కడి నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు అన్నమాట. వాళ్ళు మాత్రం కటోరీ బ్లౌజులు అయితే వాడతారు. అయితే నా దగ్గర వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళేనండి. ఇద్దరు కస్టమర్లు ఉన్నారు. వాళ్ళు క్రాస్ కటింగ్ వాడరు అనమాట, కటోరీ బ్లౌజే వాడతారు. కటోరీ బ్లౌజ్కి క్రాస్ కటింగ్కి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. మధ్యలో ఒక చిన్న కట్ వస్తుంది. ఆ కట్ కోసం మనం పేపర్ కటింగ్ మాత్రమే చేసుకోవాలి. వేరే నార్మల్గా క్లాత్ మీద కట్ చేసుకుంటే క్లాత్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకోసం పేపర్ కటింగ్ అయితే చేస్తాము. పేపర్ కటింగ్ చేసిన తర్వాత ఆ పేపర్ని తీసుకొచ్చి లైనింగ్ మీద, అదేవిధంగా లైనింగ్ తీసుకొచ్చి ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేస్తామన్నమాట. ఎలాగైతే కట్ చేసామో మళ్ళీ అదే విధంగా జాయిన్ చేసేయాలండి. జాయిన్ చేసిన తర్వాత ముందు వచ్చేసి మెయిన్ డాట్ వేయాలి. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్ వేసేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా వేరే మూడో డాట్ ఉండదండి దీనికి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్ని ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను ఎందుకు అంత స్లోగా చూపిస్తున్నానంటే మీకు అర్థం అవ్వడానికి, ఓకేనా? ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. మీరు కావాలంటే ఓవర్లాక్ కూడా చేసుకోవచ్చండి, ఓవర్లాక్ లేని వాళ్ళు అవసరం లేదు. ఇదిగోండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. ఇదంతా కూడా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్లో నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫోల్డ్ చేసుకుని, నేను స్లోగా ఎందుకు చూపిస్తున్నానో అర్థం చేసుకోండి, మీకు బాగా అర్థం అవ్వాలనే నేను స్లోగా చూపిస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా వచ్చిన క్లాత్ని అంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా ఇప్పుడు అయిపోయిందండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, ఎక్కడైతే మనం కట్ చేసామో మళ్ళీ అలాగే విధంగా అతికేసుకోవాలి. ఇలాగ ఎటు వస్తుందో చూసుకుని ఇలా నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలండి. పాదం ఇంచు డిఫరెన్స్ లేకపోతే మాత్రం సరిగ్గా రాదనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసుకుంటానికి వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే ఇలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మెయిన్ డాట్ ఫస్ట్ ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకోండి. మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి, ఇలా షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా పట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది ఇది కూడాని.
ఇప్పుడు దీనికి షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. షేప్ బెల్ట్ ఎలా రెడీ చేసుకోవాలో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే చూడండి ఒకసారి. పాత వీడియోస్ అన్నీ చెక్ చేస్తే మీకు అన్నీ వచ్చేస్తాయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా ఇలాగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనమాట. ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకుని ఇదంతా కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా ఎక్కడా ముడతలు రాకుండా నిదానంగా, మీరు ఎవరైతే ఫస్ట్ టైం బ్లౌజులు కుడుతున్నారో ఇదే మెథడ్లో కుట్టాలి, స్లోగా కుట్టాలి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు నాకు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి వచ్చిందండి. దానికోసం 3 ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ లేకపోతే లైనింగ్ క్లాత్ ఒకటే తీసుకోవచ్చు. నా దగ్గర రెండు ఉన్నాయి. ఇక నేను 3 ఇంచులు తీసేసుకున్నానండి. ఇలా పెట్టేసుకుని ఒరిజినల్ క్లాత్ కూడా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలా స్ట్రేట్గా. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కట్ చేసేయండి. అడుగు భాగంలో పెట్టేసేయండి. ఇలా అడుగు భాగంలో పెట్టేసుకుని ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసేస్తే 1.5 ఇంచ్ అనేది మనకి బయటకు వస్తుంది అనమాట. ఆ బయటకు వచ్చిన క్లాత్ మీదనే మనం కాజాలు వేసుకుంటాం. ఓకేనా? ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి ఇక్కడ. ఇప్పుడు రెండోది వచ్చేసి కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కూడా ఇలాగే వేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.